కొంతమంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, తెల్లగా అవ్వాలంటే ఏం చేయాలి అని. తెల్లగా అవ్వాలంటే ఏం చేయాలంటే ఏం చేసినా కాదు. ఎందుకు చెప్తున్నానంటే, మన పుట్టుకతో వచ్చిన స్కిన్ ఏదైతే ఉంటుందో, ఏ కలర్ అయితే ఉంటుందో అదే మెయింటైన్ అవుతుందండి. అనవసరంగా తెల్లగా అయిపోయే క్రీముల మీద, సీరముల మీద ఎలాంటి డబ్బు వేస్ట్ చేయొద్దు. మీకున్న స్కిన్ కలర్లోనే కొంచెం బ్రైట్నెస్ వస్తుంది, కొంచెం గ్లో వస్తుంది, అంతే తప్ప మీ కలర్ అన్నది మారిపోదు. మీరు యాక్టర్స్ని చూసుంటారు, వాళ్ళు లక్షలు పెట్టి సర్జరీలు చేయించుకుంటారు, లక్షలు పెట్టి వాటి మీద కాస్మెటిక్స్ మీద డబ్బులు పెడతారు, అంతే తప్ప టీవీ యాడ్స్లో చూపించే ఏ ఒక్క సీరము ఏ ఒక్క యాక్టర్ మాత్రం యూజ్ చేయరండి. అది గుర్తుపెట్టుకోండి. ఎలాంటి ఫెయిర్నెస్ క్రీములు కూడా పనిచేయవండి. మన స్కిన్ బ్రైట్గా అవడం, షైనింగ్గా కనిపించడం తప్ప కలర్ మారడం అన్నది జరగదు. ఇంకొక విషయం ఏంటి అంటే, మార్కెట్లో కొన్ని లైట్నింగ్ క్రీమ్స్ వస్తాయి. ఆ క్రీమ్స్ రాస్తే తెల్లగా అయిపోతారు, కానీ అది స్కిన్ని